నిజానికి మనిషి మౌనంగా ఉండగలగడం ఒక గొప్ప వరంగా భావించవచ్చు. ఎందుకంటే ప్రతి వ్యక్తికి తన జీవితకాలంలో ఏదో ఒక సమయంలో తాను కొంతకాలం మౌనం పాటించడం తనకి, తన కుటుంబానికి మంచిదేమో అనేటువంటి ఆలోచన రావడం సహజం. సంభాషణా క్రమంలో ఒక వ్యక్తి ఎప్పుడు తన సంభాషణ కొనసాగించాలో అలాగే తన సంభాషణని ఎప్పుడు ముగించాలో తెలుసుకుని దానికి తగ్గట్టుగా ప్రణాళిక వేసుకుని ఏదైనా ఒక చర్చలో పాల్గొనే ముందు ఆ చర్చకు వచ్చిన సందర్భం, అంశం యొక్క ప్రత్యేకత, అలాగే అప్పటి సానుకూలతలు, సవాళ్ల గురించి పూర్తి అవగాహనతో మాట్లాడవలసి ఉంటుంది. అంతేకాదు, ఏదైనా విషయం గురించి సంభాషించే క్రమంలో అవతలి వ్యక్తుల యొక్క భావోద్వేగం గమనించి తదనుగుణంగా వ్యవహరించడం చాలా ముఖ్యం. చాలామంది తమ జీవితకాలంలో తమ తమ కుటుంబ నేపథ్యం, సాంఘిక జీవన స్థితి, తమ యొక్క ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఒక్కొక్కసారి అర్ధరహితమైన మాటలు మాట్లాడడం ద్వారా ఇతరుల మనసును బాధపెట్టే అవకాశం లేకపోలేదు. ఏది ఏమైనప్పటికీ ప్రతి ఒక్కరూ తమ జీవన గమనంలో ఇతరులతో సర్దుబాటు ధోరణి అలవాటు చేసుకుని సమస్యలు ఎదురైనప్పుడు సరైన విచారణ, విశ్లేషణ చేసి అందరికీ సానుకూలంగా ఉండే ఒక పరిష్కార మార్గాన్ని కనుగొనడానికి ప్రయత్నం చేయాలి. అది ఆ వ్యక్తికే కాక అతని కుటుంబానికి, అలాగే అతను ఉన్న సామాజిక పరిస్థితులను బట్టి అక్కడి సమాజానికి కూడా గొప్పగా ఉపయోగపడుతుంది అనడంలో సందేహం లేదు. ఒక్కొక్క చోట మాట్లాడకుండా ఉండడం ఎంత మంచి నిర్ణయమో, అలాగే మరికొన్ని చోట్ల మాట్లాడకుండా ఉండిపోవడం కూడా అంతటి సరైన నిర్ణయం కాకపోవచ్చు. ఎందుకంటే కొందరు మౌనాన్ని బలహీనతగా అర్థం చేసుకునేవారు ఆ మౌనం వెనుక ఉన్న బాధని తెలుసుకోక ఇతరుల పట్ల ఉదాసీన భావంతో వ్యవహరిస్తారు. అది ఎల్లవేళలా మంచి సంప్రదాయం కాదు. నిజానికి మనిషి మౌనంగా ఉన్నప్పుడే అనేక ఆలోచనలు అతని మనస్సుని తట్టి లేపుతూ ఉంటాయి. మనకి ఏదైనా ఒక ఇబ్బందికర విపత్కర పరిస్థితి ఎదురైనప్పుడు నిర్ణయం తీసుకునే ముందు వెనువెంటనే స్పందించక కొంచెం సమయం తీసుకుని మౌనంగా స్థిరంగా ఆలోచన చేసుకుని సరైనటువంటి నిర్ణయం తీసుకునేటందుకు తోడ్పడే గొప్ప వరం మౌనం అని పెద్దలు అంటారు. అంతేకాదు, పెద్దలు మాటని వెండితో, మౌనాన్ని బంగారంతో పోల్చారనిపిస్తుంది. ఒక్కొక్కసారి విజయం సాధించడానికి మాట కంటే మౌనమే ప్రధాన పాత్ర పోషిస్తుంది అన్నది జగమెరిగిన సత్యం.